చూడండి చూడండి, అమరేంద్ర బాహుబలి అనే నేను cinema blockbuster hit.
చెప్పు, ఎలా
Crazy ట్విస్ట్లు ఉన్నాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి ట్విస్ట్లు. చాలా బాగుంది, సూపర్.
డైలాగ్ చెప్పొచ్చు కదా ఒకసారి.
ఆ? ఏంటి కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపారో మీరు కమెంట్స్లో చెప్పండి. ఓకే.
చెప్పండి, మీరు ఎలా అనిపించింది?
Amazing, crazy.
రాజులకే రాజు.
చెప్పండి మీరు.
ఆల్రెడీ చెప్పాను కదా, ఏ చాలా బాగుంది.
లేదు చెప్పండి ఎలా
Crazy experience, too good, too good. Prabhas అయితే అబ్బా ఎంత బాగున్నాడు, అలాగే చాలా బాగున్నాడు.
చెప్పండి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు cinema?
Absolute cinema, absolute cinema super ఉంది, చూడండి అందరూ.
మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత చూశారు కదా, ఫస్ట్ టైం ఎప్పుడు చూసారు సినిమా?
ఫస్ట్ టైం థియేటర్లో అప్పుడు కూడా ఫ- Baahubali one, Baahubali two first day first show చూసినాం. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం.
అవునా? మీకు అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉండే సినిమా చూసిన?
అప్పుడు maybe probably five fifth class I guess.
Okay, ఇప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ ఉంది?
ఇప్పుడు I'm BTech second year right now.
Okay, ఇప్పుడు పా రెండు పార్ట్స్ ఒకే దగ్గర చూసారు కదా, ఎలా అనిపించింది?
Yeah yeah బాగుంది, చాలా బాగుంది.
ఏమైనా సాంగ్స్ అలాంటివి ఏమైనా ఎగిరగొట్టేశారా? సాంగ్స్ ఏమైనా తీసేశారా?
సాంగ్స్ తీసేశారు కానీ బాగుంది, చూడండి.
ఓకే, ఓకే, ఎక్స్పీరియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు కదా,
చా- చాలా బాగుంది సినిమాటిక్ మొత్తం అందరు వచ్చి థియేటర్లో చూడండి.
అనిపించింది ఎక్స్పీరియన్స్ మీకు?
సూపర్ గా ఉంది. మొత్తం అసలు స్క్రీన్ కనిపించలేదు, మొత్తం పేపర్లే ఉన్నాయి.
ఓకే, సినిమా ఏం కనిపించలే?
సూపర్ అసలు. ఆ?
సినిమా ఏం కనిపించలే?
ఆ?
సినిమా
ఆయన కనిపించింది అఫ్ కోర్స్.
ఓకే
ప్రభాస్ రాజులకే రాజు, అఫ్ కోర్స్ ప్రభాస్ రాజు ఎంత మంచిగా ఉన్నాడు, సూపర్. కొన్ని సాంగ్స్
చూసా కూడా సేమ్ వైబ్.
చంపేటప్పుడు అయితే ఏడ్చేసాం అట్లా.
ఓకే, మామ చంపేసి
సినిమాలో ప్రభాస్ చచ్చిపోయిన ఏడుస్తాం, అది మన ఫ్యాన్స్.
బాహుబలి
సూపర్ ఉంది.
అదిరిపోయింది.
ఎలా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు?
Crazy, crazy, it's so good.
Kattappa చంపుతాడని అనుకోలే, కానీ కట్టప్ప చంపేశాడు.
ఓకే, ఈ మీరు చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నారు కదా, ఎన్నిసార్లు చూసారు ఇప్పుడు?
మేము మేము చూసినప్పుడు మేము సెవెంత్ క్లాస్. ఇప్పుడు ఏ క్లాస్ మనం? ఇప్పుడు ఏదో చదువుతున్నాం, కానీ చాలా బాగుంది.
ఓకే, సాంగ్స్ అన్ని ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు?
ఎస్ ఎస్
సాంగ్స్
సాంగ్స్ సాంగ్స్ వల్ల గొంతు పోయింది.
ఓకే, సీన్స్ ఏమైనా అడ్వాన్స్ కొత్త సీన్స్ యాడ్ చేశారా?
ఆ సీన్స్ కొన్ని కట్ చేశారు, కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేశారు, చాలా బాగున్నాయి.
ఓకే,
అందరూ చూడాలి.
ఓకే,
మళ్ళీ వెయ్యి కోట్లు కొట్టాలి మళ్ళీ.
మళ్ళీ వెయ్యి కోట్లు కొడుతుంది అంటావా పక్క?
ఆ, కొట్టాలి, కొడుతుంది కొడుతుంది.
ఓకే, ఇంకా ఏమి ఎక్స్పీరియన్స్? ఎన్నిసార్లు చూసారు ఇప్పుడు సినిమా?
ఇది ఫస్ట్ టైం. ఇవాళ ఇంకో మూడు సార్లు చూస్తాం.
అవునా, ఇంతకు ముందు చూడలేదు ఎప్పుడు?
ఇంతకుముందు టీవీలో వచ్చినప్పుడు ఒక వెయ్యి సార్లు చూసాం.
ఓకే, ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది టూ పార్ట్స్ ఒకే దగ్గర చూడడం?
చిన్నప్పుడు చిన్నప్పుడు చూసినప్పుడు ఎక్కువ తెలియదు కాబట్టి థియేటర్లో. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది. సినిమా ఆల్రెడీ తెలుసు స్టోరీ, కానీ ఇప్పుడు ఇంకా చాలా బాగుంది.
ఓకే,
Yeah, thank you.
Prabhas గురించి ఏం చెప్తారు?
Prabhas I love you.
తోపుండే, మంచిగా కట్ చేసిండు సినిమాని మాత్రం. కానీ థియేటర్ పేరు చెప్పలేను, కానీ థియేటర్లోనే సెలబ్రేషన్స్ అలా రీ రిలీజ్ అంటేనే సెలబ్రేషన్స్ చేసుకోడు కదా, ఇక సెలబ్రేషన్స్ అలా చేసుకోకపోతే ఇంకేంది. అంత ఎంజాయ్ చేసినాం, కానీ ఇంకా ఎక్స్పెక్ట్ చేసినాం. బాహుబలి అంటే ఆ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తాం, అంటే ఇక ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ కాలేదు కొంచెం. సెలబ్రేషన్స్ ఒక్కటే, సినిమా మాత్రం మంచిగా కట్ చేసిండు రాజమౌళి, దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్. అది
జై రెబల్ స్టార్, రాజులకే రాజు, రాజులకే రాజు.
సినిమా గురించి చెప్పు.
సినిమా చాలా బాగుంది అన్న. ఈడు కూడా వచ్చాడు, ఈడిని మేము లేపేసాం అనమాట.
ఓకే,
చాలా బాగుంది,
ఎలా అనిపించింది నీకు సినిమా?
చాలా బాగుంది.
ఓకే, ఫస్ట్ టైం చూడ్డాము నువ్వు?
ఫస్ట్ టైం
ఫస్ట్ టైమా?
బాగుంది, చాలా బాగుంది,
చాలా నచ్చిందా నీకు?
చాలా నచ్చింది.
కొత్త సీన్స్ అయితే గూస్ బంప్స్ అన్న, న్యూ సీన్స్ అయితే గూస్ బంప్స్, కొత్త సీన్స్ అయితే గూస్ బంప్స్ అన్న. ఐదు నిమిషాలు దాకా ఉంది ర్యాంప్ సీన్స్ అయితే ఎక్సలెంట్.
ఏమేం సీన్ యాడ్ చేశారు?
ఫస్ట్ పార్ట్ లో ఉంది ఎక్సలెంట్ అన్న. ఇంటర్వెల్ ముందు ఫస్ట్ సీన్ అయితే ర్యాంప్ అన్న, కొత్త సీన్స్ యాడ్ చేశారు, మామూలుగా లేవన్నమాట.
ఓకే,
గూస్ బంప్స్ వస్తుంది అనమాట.
మాటలు లేవు ఇంకా,
మాటలు లేవని ఏదో ఒక మాట చెప్పు అంతే.
మాటలు లేవు ఇంకా, అంతే ఇంకా. లోపల జాతర, మాస్ జాతర చూడ. అది కాదు మాస్ జాతర, అవతల థియేటర్ కాదు, ఇది మాస్ జాతర.
ఎలా ఎక్స్పీరియన్స్ చేసావు సినిమాని?
మామూలు కాదు. గొంతు పోయింది, మా వాడు బ్యాగ్ పోయింది.
అవునా? ఒక డైలాగ్ చెప్పు.
రాజులేక రాజు, ప్రభాస్ రాజు.